మోడీ చుట్టూతానే ప్రస్తుతం అంతర్జాతీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతి పని వెనకాల సంథింగ్ ఏదో నడుస్తుంది అన్నటువంటిది, ఏదైతే ఒక పక్కన స్టాక్ మార్కెట్ల వ్యవహారం దగ్గర నుంచి, అలాగే దేశంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు, కోర్టులలో కొత్తగా వస్తున్నటువంటి కొన్ని ఆదేశాలు, వీటన్నిటి చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాల వెనకాల ఏం నడుస్తుంది అన్నటువంటి దాని మీద పార్థసారథి పొట్లూరు గారికి సంబంధించినటువంటి ఒక కథనం చూద్దాం. కొన్ని సంఘటనలు అలా యాదృచ్ఛికంగా జరుగుతుంటాయి అని అనిపిస్తుంది, కానీ కొంచెం శ్రద్ధగా పరిశీలిస్తే ఒకదానితో ఇంకోటి ముడిపడి ఉంటాయి. American state assistant secretary Donald Lu దక్షిణ మరియు మధ్య ఆసియా వ్యవహారాలు 5 రోజుల పర్యటన కోసం భారత్, శ్రీలంక, బంగ్లాదేశ్ పర్యటనకు వచ్చాడు. సరిగ్గా మే 10న కేజ్రీవాల్కి బెయిల్ వచ్చి విడుదలయ్యాడు. మే 9న రష్యా విదేశాంగ శాఖ ప్రతినిధి మరియా జకరోవా అమెరికా భారత పార్లమెంట్ ఎన్నికల్లో జోక్యం చేసుకుంటుందని విమర్శించింది. డొనాల్డ్ లూ భారత్కు వచ్చే ముందే రష్యా ఆరోపణలు చేసింది. అయితే జకరోవా ఆరోపణలకి విలువ ఉంది. ఎవరి డొనాల్డ్ లూ? అమెరికా తరపున దక్షిణ మధ్య ఆసియా దేశాల్లో ప్రభుత్వాలను అస్థిరపరిచే పనులు చేస్తుంటాడు. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం పడిపోవడానికి పెట్టి కేసుల్లో జైలుకు వెళ్లి ఎన్నికల్లో నేరుగా పాల్గొనకుండా చేయడంలో డొనాల్డ్ లూ ప్రముఖ పాత్ర వహించాడు. పాకిస్తాన్కి డాలర్లు కావాలి కాబట్టి అమెరికా చెప్పినట్టు నడుచుకుంది. ఇది గత ఏడాది జరిగింది. అప్పట్లో డొనాల్డ్ పాకిస్తాన్ పర్యటన తర్వాతే ఇమ్రాన్ ఖాన్ పతనం మొదలైంది. అమెరికన్ జోక్ మరియు మరియా జకరోవా ఆరోపణల మీద అమెరికన్ స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ స్పందిస్తూ అమెరికా ఎప్పుడూ కూడా ఏ దేశ అంతర్గత ఎన్నికలు జోక్యం చేసుకోలేదు, భారత్లో జరుగుతున్న ఎన్నికలు ఆ దేశ ప్రజలు నిర్ణయిస్తారు, అందులో మా ప్రమేయం ఏమి ఉండదని ప్రతిస్పందించాడు. మరియు జకరోవా మరో ఆరోపణ కూడా చేసింది, భారత రాజకీయాల్లో అస్థిరత నెలకొల్పడానికి డొనాల్డ్ భారత పర్యటన చేయబోతున్నాడు అని. నిజం కూడా అదే. కేజ్రీవాల్ నిర్వాకాన్ని పరిశీలిస్తే డొనాల్డ్ రాకముందే ఏదో గోడుపుటాన్ని జరిగింది. డొనాల్డ్ మే 10న భారత్లో అడుగుపెట్టాడు. కేజ్రీవాల్ తిహార్ జైలు నుంచి విడుదలైన గంటలోనే లిక్కర్ కేసులో బెయిల్ మీద ఉన్న సంజయ్ సింగ్తో బహిరంగంగానే సమావేశమయ్యాడు. ఇది బెయిల్ కండిషన్స్ ఉల్లంఘించడం అవుతుంది. కానీ కేజ్రీవాల్ ఏమాత్రం భయపడలేదు. ఆప్ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మలివాల్ బెయిల్ మీద బయటకు వచ్చిన కేజ్రీవాల్ని కలవడానికి వెళ్ళింది. స్వాతి మలివాల్ కేజ్రీవాల్ నివాసంలో డ్రాయింగ్ రూమ్లో కేజ్రీవాల్ భార్య సునీత, కేజ్రీవాల్ వ్యక్తిగత కార్యదర్శి అయిన బిభవ్ కుమార్ ఉన్నారు. స్వాతి మలివాల్ వెళ్ళిన సమయంలో ఏం జరిగిందేమో కానీ కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్ స్వాతి మలివాల్ జుట్టు పట్టుకుని కొట్టాడు. అయితే స్వాతి మలివాల్ వెంటనే ఢిల్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఎమర్జెన్సీ కాల్ చేసింది 2 సార్లు. కొద్దిసేపటి తర్వాత ఢిల్లీ పోలీసులు కేజ్రీవాల్ నివాసానికి వచ్చి స్వాతి మలివాల్ని తీసుకెళ్లారు. ఇది అన్ని ప్రధాన మీడియాలో వచ్చిన కథనం. కానీ ఢిల్లీలోని కొన్ని ట్యాబ్లైట్స్లో మాత్రం కొంచెం ఎలాబరేట్ చేసి రాశాయి. స్వాతి మలివాల్తో కేజ్రీవాల్కి చాలా కాలం నుండి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. స్వాతి మలివాల్ తన భర్త నవీన్ జైహింద్కి విడాకులు ఇచ్చింది, ఒంటరిగా ఉంటుంది. సునీత కేజ్రీవాల్కి స్వాతి మలివాల్ అంటే ఇష్టం లేదు కాబట్టి బిభవ్ కుమార్ని స్వాతి మీద దాడి చేయమని కోరింది. మరో కథనం ప్రకారం తాను మనీ లాండరింగ్ కేసులో జైలుకి వెళ్ళిన తర్వాత స్వాతి మలివాల్ మౌనంగా ఉంది తప్పితే ఎలాంటి నిరసన తెలపలేదు. ఆప్ రాజ్యసభ సభ్యురాల హోదాలో అదీకాక బెయిల్ మీద బయటకు వచ్చిన 2 రోజుల తర్వాత కలవడానికి వచ్చిందని కోపంతో కేజ్రీవాల్ తన పిఏ బిభవ్ కుమార్ని స్వాతి మీద దాడి చేయమని ఆదేశించాడు. ఇంకొక కథనం ఏంటంటే కేజ్రీవాల్ జైలుకి వెళ్తే తన భార్య సునీత కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అవ్వకుండా స్వాతి మలివాల్ పోటీకి రావచ్చనే అనుమానం బలంగా ఉందని కాబట్టి దాడికి ఆదేశించాడు కేజ్రీవాల్. స్వాతి మలివాల్ అంటే కేజ్రీవాల్కి ఇష్టం లేదు అని ఆప్ కేడర్కు బలమైన సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో దాడి సంఘటన జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో మరో ఆప్ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ తెలుసు, కానీ మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే కేజ్రీవాల్ జైలుకి వెళ్తే ముఖ్యమంత్రి అవ్వాలనే ఆశతో ఉన్న వాళ్ళలో సంజయ్ సింగ్ కూడా ఒకడు. సో డొనాల్డ్ భారత పర్యటనకు వచ్చే ముందే కొన్ని పథకాలు రచించబడ్డాయి. లేకపోతే చాలా సున్నితమైన బెయిల్ కండిషన్స్ మీద బయటకు వచ్చిన కేజ్రీవాల్ ముఖ్యమంత్రి హోదాలో ఉండి తన పార్టీ రాజ్యసభ సభ్యురాల మీద దాడికి దిగ్గగలడా? ఈ మొత్తం వ్యవహారంలో ఇక్కడే కీలకమైనటువంటి అంశాలు కనబడుతున్నాయి. తాను ఏం చేసినా జూన్ 2 వరకు తనకేమీ కాదనే భరోసా ఎక్కడి నుండి వచ్చింది? స్వాతి మలివాల్ మాజీ భర్త నవీన్ జైహింద్ తన మాజీ భార్య అయిన స్వాతి మలివాల్ ప్రాణానికి ముప్పుందని బహిరంగంగా ప్రకటించాడు. మరోవైపున ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. డొనాల్డ్ వచ్చే ముందు, వచ్చిన తర్వాత జరిగిన కొన్ని ప్రచారాలు, వాటి తాలూకా ప్రభావం ఏంటో చూద్దామా? డొనాల్డ్ రాకముందు రాహుల్ చేసిన వ్యాఖ్య, బీజేపీకి 180 సీట్లు మించి రావు, కానీ తన పార్టీకి ఎన్ని వస్తాయో చెప్పలేకపోయాడు. నాలుగో దశ ఎన్నికల తర్వాత కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్య, బీజేపీకి 220 మించి సీట్లు రావు, రాహుల్కి కేజ్రీవాల్కి తేడా 40 సీట్లు. ఎవరు రాసిస్తే వీళ్ళు ఈ లెక్కలు చెప్తున్నారు? ఇక ట్విట్టర్లో కూడా బీజేపీకి మెజార్టీ రాదని కేవలం 180 సీట్ల దగ్గర ఆగిపోతుందని ప్రచారం జోరుగా చేస్తున్నారు. కానీ ఈ ప్రభావం ఫేస్బుక్ బీజేపీ అభిమానులు కొంచెం నిరాసక్తిని కలిగజేసిన మాట వాస్తవం. ఒక సిస్టమేటిక్గా ఒకదాని తర్వాత ఇంకొకటి అనే విధంగా ప్రచారం చేస్తూ మానసికంగా దెబ్బతీసే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. ఇదంతా ఏ ఒక్కరి వలన సాధ్యం కాదు. విదేశాల్లో ఉన్న థింక్ ట్యాంకుల గ్రూపులు కలిసి రచించిన వ్యూహం. గత 2 ఏళ్లుగా కష్టపడి ఈ రోజు దాన్ని అమలు చేస్తున్నారు. కొంతవరకు విజయం సాధించారని చెప్పుకోవచ్చు. డొనాల్డ్ రాకముందు, వచ్చిన తర్వాత భారత స్టాక్ మార్కెట్ ఈ నెల మొదటి వారంలో ఎఫ్డిఐ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు మన స్టాక్ మార్కెట్ నుండి పెట్టుబడులు ఉపసంహరించింది 33,000 కోట్ల రూపాయలు. ఇది ఒక నెల మొత్తంలో జరిగిన చరిత్రలో ఉన్న 35,000 కోట్ల రూపాయలతో పోలిస్తే డొనాల్డ్ రాకముందు జరిగిన సంగతి. అంటే బీజేపీ ఓడిపోబోతున్నదని ప్రచారం చేసి మార్కెట్ సెంటిమెంట్లను దెబ్బతీస్తారు. అఫ్కోర్స్ మళ్ళీ పుంజుకున్నదనుకోండి. మోడీ చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. అదే మనకి శ్రీరామ రక్ష. సోషల్ మీడియాలో జరిగే దుష్ప్రచారం వల్ల పడకుండా ఉంటే చాలు, బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మోడీ 3.0 చాలా వేగంగా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు.